ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. నేనైతే లలితాంబ గుడికి వచ్చానండి. ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పుగూడ దగ్గర ఉందండి, జెండా అంటారు. ఇక్కడ చాలా పురాతనమైన టెంపుల్ అండి. ఈ గుడి మాత్రము అందరు దర్శించుకోవాలి. కానీ వాతావరణం మాత్రం చాలా బాగుందండి. ఎప్పుడో అంటే అప్పుడప్పుడు వెళ్తుంటామండి మేమైతే. అమ్మవారి శరన్నవరాత్రులు, కార్తీక మాసంలో పూజలు అన్నీ బాగా జరుగుతాయి. కాకపోతే అక్కడ అప్పుడు చీకట్లో వచ్చాను, ఇప్పుడు వెలుతురులో వచ్చానండి. మీకోసం వీడియో తీస్తున్నాను. నా వీడియోకి అయితే ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంత కష్టపడి తీస్తున్నాను కదండి మీకోసం. ఈ గుడి చూపిస్తున్నాను చూడండి. ఇది 1000 ఏండ్ల సంవత్సరాల గుడి అంట. 2 ఎకరాల ప్లేస్తో ఉందండి. కానీ ఇప్పుడు ఎకరం నరకే వచ్చేసింది. జనాల మధ్యలో, ఇళ్ళ మధ్యలో ఈ టెంపుల్ ఉందండి. ఎండోమెంట్కి అయితే వెళ్ళలేదండి. చాలా పాత గుడి. అసలు ఎంత బాగుందంటే వాతావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ ఏవేవి గుళ్ళు ఉన్నాయంటే లలితాంబ గుడి ఉందండి, వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా ఉంది. అలాగే శివుని శివుని యొక్క లింగ రూపంలో స్వామి దర్శనమిస్తాడు. అలాగే దత్తస్వామి టెంపుల్ కూడా ఉందండి ఇక్కడే. ఈ గుడిలో మాత్రము హోమాలు జరుగుతాయి. చాలా ఏండ్ల నాటి సంవత్సరాల గుడి అండి. చాలా పురాతనమైన గుడి. ఈ గుడికి ఒక విశేషం కూడా ఉందండి. వరల్డ్లో సెకండ్ ప్లేస్ అండి. ఆ విశేషం ఏంటో ఫుల్గా వీడియో అయితే వాచ్ చేయండి, నేను చెప్తాను మధ్యలో. అమ్మవారి రూపం చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహము, మెయిన్ విగ్రహం అయితే పెట్టలేదండి, తీసేశారంట, లోపల పెట్టారంట. కాకపోతే మూల విగ్రహం ఉంటుంది కదా, కొద్దిగా పని వాళ్ళు వర్క్ చేస్తున్నారు, వాళ్ళని కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే కొద్దిగా జరిగారండి. మీరు దర్శనం అయితే చేసుకోండి మూల విగ్రహాన్ని. లలితమ్మ అండి, లలితాంబిక అమ్మవారు అనుగ్రహం అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా వీడియో చూసే వాళ్ళందరికీ అనుగ్రహం ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, శరన్నవరాత్రులని అక్కడ వర్క్ జరుగుతుందండి. అసలు మెయిన్గా శరన్నవరాత్రులు కాకముందే నేను వెళ్ళాను. ఇప్పుడు నవరాత్రుల సందర్భంగా అందరు దర్శించుకుంటారనే పెడుతున్నానండి. వేణుగోపాల స్వామి టెంపుల్ అండి ఇక్కడ పక్కకు వచ్చేసి. గుడి మాత్రం చాలా పురాతనమైనదండి. అసలు ఇలాంటి గుడులు ఎక్కడ లేవండి, ఓల్డ్ సిటీలో తప్ప. చెప్పాలంటే ఇది ఓల్డ్ సిటీ అండి, ఉప్పుగూడ ఓల్డ్ సిటీ. ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది, చాలా బాగుంది. శివరాత్రికి కూడా చాలా వైభవంగా స్వామి ఉత్సవాలు అయితే జరుగుతాయండి ఇక్కడ. అలాగే నవరాత్రుల్లో ప్రతి ఏటా కుంకుమార్చన, అమ్మవారి అన్నపూర్ణాదేవి రోజు కూడా అమ్మకి అన్నదానం కూడా చేస్తారండి. ఇక్కడ శివలింగం వచ్చేసి అందరూ మామూలుగా నీళ్ళు పోసుకోవడానికైతే, మనము నీరుతో అభిషేకం చేసుకోవడానికైతే ఇక్కడ బయట పెట్టారండి, అందరికీ వీలుగా ఉంటుందని. చాలా ఏండ్ల పాత గుడి అండి ఇదైతే, చూస్తున్నారు కదా.
ఎంత బాగుందంటే ఒక 1000 సంవత్సరాల టెంపుల్ అండి. 1000 ఏండ్ల నాటి చెట్లు కూడా ఉన్నాయి ఆ టెంపుల్లో. హోమం గుండం అండి, చాలా బాగా జరుగుతుంది హోమం కూడా. అసలు కన్నుల పండుగ ఉంటుందండి కార్తీక మాసానికైతే. ఆ లలితాంబ గుడి ఇక్కడ కొత్తగా కట్టారంట. ఇవి నవగ్రహాలు కూడా ఇంతకుముందు లేవండి నవగ్రహాలు, ఇప్పుడిప్పుడే ఈ సంవత్సరంలో పెట్టారంట. నవగ్రహాలు కూడా ఉండాలని కొత్తగా ఏర్పాటు చేశారండి. గుడి మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. అన్నీ ఇక్కడే హనుమాన్ టెంపుల్ ఉంటుంది, నవగ్రహాలు ఉంటాయి. అలాగే దత్తస్వామి టెంపుల్ కూడా ఉందండి. ప్రతి పుణ్యానికి కూడా ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుందండి. దత్త జయంతిలు కూడా చాలా బాగా జరుగుతాయండి ఇక్కడ. ఇక్కడ నుంచి బయటికండి, నేను వచ్చిందేమో ఎంట్రీ అండి. బయటికి ఒక దారి, లోపలికి ఒక దారి ఉంది అండి. స్వామికి పల్లకి సేవ జరిగితే మాత్రం లోపట్నే జరుగుతుందండి, చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉందండి, చూడండి. పాత ఏళ్ళ నాటి హనుమంతుడి విగ్రహము భూమిలో దొరికిందంట.
హనుమాన్ దేవాలయంలో కూడా చందనం పూజ ప్రతి ఏటా జరుగుతాయి.
అదే విగ్రహము స్వామి ఇలా హనుమంతుని జయంతి రోజు కూడా ఉత్సవాలు జరుగుతాయండి. అన్నదానం జరుగుతుంది. ప్రతి పున్నంకి కూడా అన్నదానం అయితే జరుగుతుందండి. ఇది ఎంట్రీ అండి, ఇక్కడ నుంచి రావాలి. మీరందరూ చూడండి, ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి నా వీడియోకి మాత్రము. చూపిస్తున్నాను చూడండి.
ఉంటుంది.
చాలా పెద్దగా ఉంది టెంపుల్.
చాలా పాత గుడి అండి ఇది.
చెప్పలేదు.
అక్కడ అయిపోయినాం మనం.
ఇట్లాంటి స్తంభాలన్నీ పడిపోయినాయి కానీ ఇక్కడ
ఇది చాలా పాతది.
ఇంకోటి అది మెయిన్ తీయలేవు.
అరే
మేము వెళ్తుంటే ఇంకోటి గుర్తుకొచ్చిందండి, శ్రీచక్రం లాంటి అమ్మవారి గోపురం ఉంటుందండి పైన లలితాంబకి. అదే చూపిస్తున్నాను చూడండి. వరల్డ్ సెకండ్ ప్లేస్ అంట అండి ఈ గుడి మాత్రం. ఈ గుడిలో ఉన్నది చూడండి మీరు కూడా. ఇక్కడైతే బతుకమ్మలు వేస్తారు కదా.
శ్రీ దత్తస్వామి టెంపుల్.
పెట్టిరు నవగ్రహాలు.
అవు చూస్తున్నారు కదండి మీరు, శ్రీచక్రం అండి ఇది. వరల్డ్ సెకండ్ ప్లేస్ అంట ఈ టెంపుల్ ఇది. lalitha devi పైన శిఖరం అండి, ఇలా ఉంటుంది ఇక్కడ.
ఇక్కడేమో బతుకమ్మలు వేస్తారంట అండి బతుకమ్మ పండుగలకి. ఇట్లా
బాగుంది వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇక్కడ ఉప్పుగూడ సైడ్ వస్తే మాత్రం ఇక్కడ lalitha devi temple చూసుకోవచ్చండి, చాలా బాగుంది ప్లేస్ అయితే. పురాతనమైన గుడి అండి. మనకి ఇలాంటి గుడులు అసలు కనిపించవండి ఇప్పుడైతే.
అయిపోయిందండి గుడి దర్శనం అయితే చూపించాను, మీరందరూ చూడండి. వీలైతే దర్శించుకోవడానికి రండండి. ఇక్కడ ఇళ్ళ మధ్యలో ఉంటుందండి ఈ గుడి మాత్రం, లలితాంబిక గుడి.
ఎకరంన్నరకు వచ్చింది అయ్యా.
చాలా పాత పురాతనమైన గుడి అండి.
ఇట్లా ఇళ్ళల్లో మధ్యలో ఉందండి గుడి అయితే.
నా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీ సుష్.